ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో కర్నూలు నగరంలోని స్థానిక ఆదర్శ విద్యామందిర్ గ్రౌండ్లో జరిగే రాష్ట్ర స్థాయి రబ్బీ జూనియర్ బాలబాలిక విభాగానికి హిందూపురం పట్టణంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులంలో బాలబాలికలను రబ్బీ పోటీలకు జట్లను ఎంపిక చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా municipal chairman D A Ramesh Kumar గారు, secretary Yasin Malik, principal Nagamani, vice principal Indira, P D Rupavathi, P E T Easter Rani తదితరులు పాల్గొన్నారు.
ఈనాటి అంబేద్కర్ గురుకుల పాఠశాల నందు స్టేట్ వైడ్ రగ్బీ జట్టు ఎంపిక కోసం ఏర్పాటు చేసిన సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి ప్రిన్సిపల్ మేడం గారికి, సెక్రటరీ గారికి, పట్టణ అధ్యక్షుడు వెంకటేష్ గారికి, వార్డు కౌన్సిలర్ ఆదిల్ గారికి, తొమ్మిదో వార్డు కౌన్సిలర్ దుర్గా నవీన్ గారికి, మూర్తి గారికి, మిగతా మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు అందరికీ నమస్కారం. మీ అందరికీ కూడా భగవంతుని ఆశీస్సులు, ఆల్ the best. ముఖ్యంగా మీ పీఈటీ రూపా మేడం గారికి ప్రత్యేకమైన నమస్కారాలు. మనం ఉన్నది ఇక్కడ గురుకులం, అంబేద్కర్ గురుకులం అంటే ఏమి? అన్ని కులాలు తెలుసు, గురుకులం తెలియదా? అదే కులం, ఇది ఏమి కులం? గురుకులంలో అందరూ సమానం. గురువు యొక్క కొలువు తీరినటువంటి నిలయం కాబట్టి గురుకులం ఒక పవిత్రమైన ప్రదేశం. ఈ సృష్టిలో ఏదైనా ఉందంటే దేవాలయం, గురుకులం రెండే. పూర్వం రాజులు కూడా తమ పిల్లల్ని గురుకులంలో చేర్చేవారు. పెద్ద రాజులు, మంత్రులు కూడా అంత రాజభోగాలు అనుభవిస్తున్న కొడుకును కూడా ఎక్కడ వేస్తారంటే గురుకులంలో పంపిస్తాను. విద్యలు నేర్పడానికి రాజులు కూడా గురుకులం పంపిస్తాను. ఎక్కడ గురువు సాధన చేపించి వాళ్ళకు పరిపూర్ణమైన వ్యక్తిగా తయారు చేసి పంపిస్తాను. అటువంటి పవిత్రమైనటువంటి పేరున్నటువంటి గురుకులం. మీరు ఈ గురుకులంలో ఎక్కడెక్కడి నుంచినా వచ్చినారు, వివిధ ప్రాంతాల నుంచి కుటుంబానికి దూరంగా, తల్లిదండ్రులకు దూరంగా, స్నేహితులకు దూరంగా, బంధువులందరికీ దూరంగా వచ్చి ఈ పవిత్రమైన ప్రదేశంలో మీరు చదువును అభ్యసిస్తున్నారు. విద్యను అభ్యసిస్తూనే మీరు క్రీడలపైన మక్కువ పెంచుకొని ఈ రగ్బీ గేమ్ అనేది బాగా ప్రాక్టీస్ చేస్తూ ఉంటాం. కొన్ని కొన్ని స్కూల్స్ కొన్ని కొన్ని ప్రసిద్ధి, అవునా? ఇప్పుడు అంబేద్కర్ గురుకులం దేనికి ప్రసిద్ధి అంటే ఏం చెప్పాలి? రగ్బీ బాగా ఆడతారు, కరెక్టా? చెప్పాలి కదా మీరు. రగ్బీ అదే ఒక సంతతి వచ్చేసింది. రగ్బీ అనేది స్టేట్ వైడ్ ఒక టీం పోయిందంటే ఆ టీం వెనుక జూనియర్స్, ఆ జూనియర్స్ వెనుక మళ్ళా వాళ్ళ సీనియర్స్, మళ్ళీ మీరు జూనియర్స్, మీరు సీనియర్స్, మళ్ళా తర్వాత జూనియర్స్ పెరుగుతూ ఉన్నారు. అంటే ఈ యొక్క అంబేద్కర్ యూనివర్సిటీ దీంట్లో మీరు ఒక గేమ్కి ప్రాక్టీస్, అది ముఖ్యంగా రగ్బీ అనే గేమ్. ఎందుకంటే మీ సీనియర్స్ రగ్బీ ఆడారు, స్టేట్ లెవెల్లో ఆడారు, నేషనల్ లెవెల్లో ఆడినారు, సర్టిఫికేట్ తీసుకున్నారు. మీ ఎడ్యుకేషన్ కంప్లీట్ అయితేనే ఈ సర్టిఫికేట్ సపోర్ట్తో వాళ్ళ జాబ్లో సెటిల్ అయినారు అన్నారా మీ అక్కలంతా? మీ అక్కలంతా కూడా మరి స్పోర్ట్స్ కోటా అనేది ఒకటి ఉంటుంది. ప్రభుత్వము స్పోర్ట్స్ కోటా ఒకటి పెట్టింది. ఆ స్పోర్ట్స్ కోటాలో ఎంతోమంది ఈరోజు డిఎస్పీలు అయినారు, ఎస్పీలు అయినారు, ఐఏఎస్లు అయినారు, కలెక్టర్లు అయినారు, కమిషనర్లు అయినారు. మా ఫ్రెండ్స్ చాలామంది స్పోర్ట్స్ కోటాలో జాబ్ తెచ్చుకున్నారు. అంటే వాళ్ళకి అడిషనల్గా ఈ స్పోర్ట్స్ కోటా వస్తే, మన ఎడ్యుకేషన్తో పాటు ఈ స్పోర్ట్స్ కోటా వస్తే రిజర్వేషన్ వస్తుంది. కాబట్టి ఇది మంచి గేమ్, బాగా ఆడుతున్నారు. కానీ ఈ గ్రౌండ్లో ఈ రగ్బీ ఆడడం అనేది చాలా కష్టం. ఎందుకంటే రగ్బీ వేయాలన్నా పడాల, లేదు సార్ రేయల్లా పడాల, మోకాలు దోసుకుపోతాయి, మోచేలు దోసుకుపోతాయి, కరెక్టా? పరిగెత్తాలా, పరిగెత్తినప్పుడు స్లిప్ అవుతాము, స్లిప్ అయినప్పుడు పడతాము, పడినప్పుడు లేయాలా, ఇవన్నీ కష్టమైంది. ఇక్కడ గ్రాస్ కూడా లేదు, కింద పడితే కాలు మోకాలు నొప్పులు దెబ్బలు తినడానికి గ్రాస్ కూడా లేదు. కానీ ఇటువంటి మైదానంలో మీరు రగ్బీ ఆడుతున్నారంటే నిజంగా మీరు గ్రేట్, మిమ్మల్ని ఒప్పుకోవాల్సిందే, మిమ్మల్ని అభినందించి తీరాల్సిందే. ఇంట్లో హార్డ్ పిచ్ ఇది అంటారు దీన్ని, ఈ గ్రౌండ్ని హార్డ్ గ్రౌండ్ అంటారు. చాలా నేను నేను కూడా ఒక మంచి స్పోర్ట్స్ మ్యాన్ కాబట్టి గ్రౌండ్ చూసి చెప్పేస్తాను, ఇది ఏం ఆడే గ్రౌండ్, ఇది మామూలు ఫుట్బాల్ క్రికెట్ అనువైన గ్రౌండ్ కానీ రగ్బీ కాదు. రగ్బీ అనేది ఎక్కువ పడిపోతుంటారు, పడుతుంటారు, లేస్తుంటారు, మోకాలు కాలు పడుతుంటాయి, కానీ గ్రాస్ ఉంటుంది మామూలుగా. కానీ ఇంత హార్డ్ గ్రౌండ్లో కూడా మీరు ఇంత హార్డ్ వర్క్ చేస్తున్నారంటే నిజంగా మీకు రగ్బీ పైన చాలా ఇంట్రెస్ట్ ఉందా? మామూలు మీ సీనియర్స్ ఆడుతా అంటే మీరు జూనియర్స్ వచ్చినప్పుడు చూస్తూ ఉంటారు, వాళ్ళు ఆడతారు, వాళ్ళతో పాటు మీరు ఆ పరంపరనే తీసుకొస్తున్నారు. అది ఎక్కడైపోయిందండి లాస్ట్కి ఈరోజు ఈరోజు స్టేట్ లెవెల్ పోయేంత క్రేజ్ అయిపోయింది రగ్బీ. కాబట్టి మీకు భవిష్యత్తులో ఈ రగ్బీ ద్వారా మరింత ఉన్నత శిఖరాలు ఎదగాలి. ఈ గురుకులంలో చదువుతున్న మీరందరూ కూడా క్రమశిక్షణగా, practice makes man in perfect, మీరు పర్ఫెక్ట్గా ఉన్నారు కాబట్టి రెస్పెక్టబుల్ లైఫ్ మీరు పొందుతారు. తప్పకుండా మంచి మార్కులతో పాస్ అవుతారు. అడిషనల్గా మంచి స్పోర్ట్స్ కూడా మీకుంది, తప్పకుండా మీరు జీవితంలో రాణిస్తారు.
ఏదైతే మీ అమ్మ మీ నాన్న కలలు కని మీకు ఇంత దూరం పంపించారో వాళ్ళ కలలను నిజం చేస్తూ, మీరు కలల్ని మీరు కంటున్న కలల్ని రుజువు చేస్తూ దాన్ని సాధించుకుంటూ ముందుకెళ్తున్న మీ అందరికీ మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మేడం చెప్పారు, స్పోర్ట్స్ కోటా కింద ఏదైనా కానీ మనకు ఇన్సూరెన్స్ వాడుకునేకి ఏదైనా అమౌంట్ అనేది ఒకటి ప్రొవైడ్ చేస్తే బాగుంటుందని. అది గవర్నమెంట్ వాళ్ళు ఉంటుంది, బాలయ్య బాబు గారు చెప్తాం. ఇట్లాంటి గురుకుల పాఠశాల స్పోర్ట్స్ కోటా అంటూ పెట్టి ఇట్లా వాళ్ళు వెళ్తున్నప్పుడు, ఎక్కడైనా క్యాంప్స్ వెళ్తున్నప్పుడు, అండర్ నైన్టీన్ వెళ్తున్నప్పుడు వాళ్ళకి సంబంధించిన అమౌంట్ ఖర్చుల నిమిత్తం మెయింటెనెన్స్ కోసం చేసే విధంగా మీ హై లెవెల్లో చెప్తే ఖచ్చితంగా దానికంటే సర్టన్ అమౌంట్ పెట్టి మెయింటెనెన్స్ తీసుకుంటే బాగుంటుంది. అది కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాము. బాగా ఆడండి, దాంతోపాటు బాగా చదవండి, దాంతోపాటు క్రమశిక్షణగా ఉండండి. Don't lose your character, maintain your calibre, get hard work, do your motivation life and get successful. Okay, విజయం విజయం వైపు నడవాలి మీరంతా. కాబట్టి ఎన్నో కష్టాలు ఒడిదుడుకులు ఉంటాయి జీవితం అన్నాక. వాటిని అన్ని భరిస్తూ ఓర్పు వహిస్తూ సాధించుకుంటూ, ఏ విధంగా రగ్బీలో ఒక బాల్ని మనం గోల్ తీసుగా పరుగెత్తున్నాడు, ఎంతో మంది మన వెనకట వస్తున్నారు, కాలు పీకే వాళ్ళు చేయి, కానీ దాన్ని చివరికి ఏం చేస్తాం? గోల్ చేస్తాం. కాబట్టి మీ జీవితంలో మీ నిజమైన గోల్ ఏదైతే ఉందో దానికి కూడా కష్టాలు వస్తూ ఉంటాయి, ఇబ్బందులు వస్తూ ఉంటాయి. వాటన్నిటిని కూడా సరి చేసుకుంటూ వాటన్నిటిని కూడా తొక్కి పెట్టుకొని మీ లక్ష్యం వైపు మీ గోల్ ఏదైతే ఉందో జీవితంలో అది సాధించాలని చెప్పి మా చిన్నారులందరినీ మనస్ఫూర్తిగా కోరుతున్నాను, మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. Thank you.